హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel MMTV lifestyle. ఈ రోజు అయితే మీకు నేను పీతలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అంటే అందరికీ 90% వచ్చి ఉంటది, కానీ 10% వాళ్ళకి రాదు కదా, వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. ముందైతే మనం పీతలను చూద్దాము. మెయిన్ ఈ పీతలు వండటానికి కానీ ఈ రోజు వండడానికి కారణం ఏంటంటే మా చిన్నోడు అనమాట. మనం ఊరు వెళ్ళాం కదా రీసెంట్ గాని, ఊరు వెళ్ళినప్పుడు ఒక పీత తీసుకొచ్చారు, దాన్ని పులుసు పెట్టాను. ఆ రోజు నుంచి పీతలు పీతలు అని అంటున్నాడు. ఇంకా ఇంటికి వచ్చేసేటప్పుడు అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. అప్పుడు అవి ఫ్రీజర్ లో పెట్టి దాసుంచాను, వీళ్ళకి హాలిడే వచ్చినప్పుడే వండుదామని చెప్పి. ఇప్పుడైతే ఎలాగా సెకండ్ సాటర్డే కదా ఈ రోజు, దానికోసం పీతలు అయితే వండుతున్నాను. పీతలు చూసారా ఇవి ఎలా ఉన్నాయో, బతుకున్నట్టే ఉన్నాయి ఈ పీతలు అయితేని సేమ్. ఈ పీతలు అయితే ఎప్పుడు పులుసు పెట్టాలి. నార్మల్ గా ఇంకా కొంచెం చిన్న పీతలు అయితే కనుక ఆ పీతలు ఇవి ఇంకా చిన్న పీతలు అయితే ఈ డెక్కలు మాత్రం తీసి సెపరేట్ గా ఉడకబెడతారు. అలా కాకుండా ఇప్పుడు నేను ఇవన్నీ కూడా పీత పీత జాయిన్ ఉంచి పులుసు అయితే పెడతాను. దీన్ని కర్రీ ప్రిపరేషన్, ఈ పీతలు చేయటం మొత్తం అన్ని కూడా నేను మీకు ఫుల్ వీడియోలోనే పోస్ట్ చేస్తాను చూడండి. పీతలు ఎలా చేయాలి ఏంటి అన్ని కూడా చూపిస్తాను. చూసారా, ఫస్ట్ అయితే ఈ బ్యాక్ సైడ్ ఇది ఇలా ఉన్నదంటే కనుక ఇది మగపీత అనమాట. ఇందులో ఆడపీతలు చూపిస్తాను. అంటే ఈ ఇలా ఉంటే ఆడపీత, ఇది మగపీత. ఆడపీతలు అయితే గుడ్డు ఉంటది కదా, అంటే అన్ని పీతల్లోనే ఉండదు, కొన్ని పీతల్లో అయితే గుడ్డు ఉంటది. ఇందులో ఉందో లేదో చూద్దాం ఇప్పుడు మనం. ఇందులో అయితే గుడ్డు లేదు. గుడ్డు ఉంటే కనుక ఇదంతా కూడా ఎల్లో కలర్ లో ఉంటది. ఎల్లో కలర్ లో ఉంటే కనుక అది గుడ్డు ఉన్నట్టు అనమాట, లేకపోతే ఇది నార్మల్ గా ఉన్నట్టు. మా వాడు పక్క నుంచి ఆరెంజ్ కలర్ లో ఉంటది మమ్మీ, ఎల్లో కాదని చెప్తున్నాడు. చూడండి, ఫస్ట్ అది లాగాం కదా, తర్వాత ఈ సైడ్ ఇవి ఉన్నాయి కదా, ఇవి చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ కూడా ఇలా తీసేయాలి. ఇలా తీసి నెక్స్ట్ ఇగో ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఇలా తీసేసుకోవాలి. ఇవన్నీ తీసేసి తర్వాత ఇవి పెద్ద పీతలు అయితే మాత్రం ఇక్కడికి ఇది ఒక్కటే తీయాలి. చిన్న పీతలు కాబట్టి నేను ఇక్కడికి తీస్తున్నాను. ఇక్కడికి తీసేసుకోవాలి ఇవన్నీ కూడా. కాళ్ళు అన్ని తీసేయాలి ఇవన్నిటికి. వీటన్నిటిని కూడా కాళ్ళు తీసేస్తే మనకి పీత అయితే రెడీ అవుతుంది. పీత చేయటం కంప్లీట్ అయినట్టు అనమాట. అలా చేస్తే చూడండి ఎంత బాగుందో పీత చూడటానికి కూడా. ఇవి ఫ్రై చేసుకున్నా కర్రీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇవైతే మండపీతలు కాబట్టి మండపీతలు అయితే ఇందులో లోపల కండ అయితే ఎక్కువగా ఉంటుంది మండపీత అంటేనే. నార్మల్ పీతలు అయితే అంత గట్టిగా ఉండదు కండ, కండ కూడా ఎక్కువగా ఉండదు తినటానికి. ఇవన్నీ కొంచెం వాటర్ వాటర్ లిక్విడ్ గా ఉంటే లోపల కండ ఉండదు. ఇవైతే గట్టిగా ఉన్నాయి కాబట్టి లోపల స్కిన్ కూడా ఎక్కువగా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది.
పిల్లలకి సీ ఫుడ్ అయితే అలవాటు చేయాలి, కానీ నాకు ఇక్కడ ఈ ఏరియాకి వచ్చిన తర్వాత అసలు సీ ఫుడ్ అయితే కష్టం అనమాట దొరకడం కూడా. మన ఊరు వెళ్ళినప్పుడు అయితే అన్ని రకాలు తీసుకొచ్చాను. ఈ పీతలు అయితే ఇలా చేయాలి. మళ్ళీ ఇంకొక పీత చూపిస్తాను చూడండి మీకు తెలియటం కోసం. ఫస్ట్ పీతని ఇలా పట్టుకోవాలి, తర్వాత దీన్ని ఇలా లాగాలి. ఒక్కొక్క పీత ఏంటంటే ఇది లాగడానికి రాదు, రానప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా తీసుకుండి ఇలా పెడితే వస్తుంది అనమాట ఈజీగా. అంటే సింపుల్ గా రావడం కోసం మనకు గోరు నొప్పి పట్టకుండా సింపుల్ గా వస్తుంది ఇలా పట్టుకున్న వెంటనే. తర్వాత దీన్ని ఇది ఇక్కడ బొటన వేలు పెట్టి ఇలా పట్టుకుండి జస్ట్ ఇలా అంటే పీత వచ్చేస్తుంది, ఓపెన్ అయిపోద్ది. కొన్ని కొన్ని పీతలు అయితే అసలు ఓపెన్ అవ్వవు. ఇవి ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్ లో పెట్టినాయి కదా, అందుకే త్వరగా ఓపెన్ అయిపోతున్నాయి. ఈ పీతల్లో అయితే దేంట్లోని కూడా గుడ్డు అయితే లేదు. ఇంకా మనం యాజ్ it is ఇంక కాళ్ళు అన్ని తీసుకుంటా సింపుల్ గా చేసేసుకోవడమే. పీత అంటే చేయటం రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడతారు. ఒకసారి అలవాటు అయిందంటే మనకి ఈజీ అయిపోద్ది. ఇంతే, ఇంకా సింపుల్ గా రెడీ అయిపోతాయి ఈ పీతలు అయితేనే. ఈ మండపీతలు, ఇవి మండపీతలు అంటారు. ఇవి ఎక్కడ పోతే అక్కడ కూడా దొరకవు, చాలా రేర్ గా దొరుకుతాయి ఈ పీతలు అయితేనే. ఇవైతే దొరికినప్పుడు అయితే కంపల్సరీ మనకి దొరికాయంటే కంపల్సరీ తెచ్చుకుని వండుకుంటానికి ట్రై చేయండి. ఇవైతే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా, ఇంతే ఇంత సింపుల్ గా చేసేయచ్చు. నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తాను చూడండి, అంటే నాకు ఆల్రెడీ అలవాటు కదా ఈ పీతలు తినటం అయితేని, అందుకోసం అని చెప్పేసి నేను చాలా ఈజీగా చేస్తున్నాను. ఇటు దగ్గరకు రావారు. ఇంతే ఇంత సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ తీసేసుకుంటే మనకు పీత అయితే చేయటం రెడీ అయిపోద్ది. ఇంక నేను దీని కర్రీ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు, ఎలా వండాలి ఏంటి అని. అంటే కొంతమంది వంకాయ వేసి వండుకుంటారు, కొంతమంది నార్మల్ గా ఇగురు వండుకుంటారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మా హస్బెండ్ కి ఏమో ఇందులో వంకాయ వేసి వండితే చాలా ఇష్టం మా హస్బెండ్ కి, నాకేమో ఫ్రై చేస్తే ఇష్టము. అలా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఇంట్లోని. పీత వండటం కాదు కానీ తినటం కష్టం నాకు తెలిసి. చెయ్యటము వండటం అయితే ఈజీయే, తినేటప్పుడే ఉంటది. మొత్తం ప్లేట్ లో పెట్టుకుని దగ్గర కూర్చుని పిల్లలు అయితే ఇంకా 1 అవర్ అయినా సరే తింటా కూర్చుంటారు. అంటే ఇవన్నీ లోపల స్కిన్ అయ్యి తీసుకుంటా తినాలి కదా, దాని మీద కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినా ఏం పర్లేదు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి తినటం స్టార్ట్ చేశారంటే కంపల్సరీ అడుగుతారు పిల్లలు అయితేనే. మా వాళ్ళు అయితే ఊర్లో ఉండగా అత్తమాటు ఏదో టైంలో తెచ్చేవారు మా హస్బెండ్ పీతలు అయితేని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పీతలు దొరకటమే కష్టం అయిపోయింది అసలు. పీతలనే కాదు చేపలు దొరకడమే కష్టమైంది. అలాగని అందరి పిల్లలు కూడా ఇష్టపడరు. కొంతమంది అయితే ఇదేంటి మమ్మీ నాకు వద్దని అడుగుతారు. మా వాళ్ళు అయితే పర్లేదు బాగానే తింటారు ఇష్టంగానే. దగ్గరికి రానన్న చూసారా, ఇది లాగుదామన్నా కూడా రావట్లేదు అసలు, ఎంత గట్టిగా ట్రై చేసినని. అలా రాని దానికి మాత్రమే దీంతో ఇలా అంటే వస్తుంది.
ఒక్కొక్క పీత చాలా గట్టిగా ఉంటది, రావడానికి అసలు ఇష్టపడదు. ఇది ఎలాగ రావట్లేదు, అలా లాగినా కూడా రావట్లేదు. దీన్ని డైరెక్ట్ తీసేద్దాం ఇంకా. కానీ ఇవి బతుకుండగా మాత్రం కంపల్సరీ ఈ డెక్కలను అయితే సెపరేట్ చేసేసుకోవాలి, లేకపోతే కరిసిందంటే అక్కడ కట్ అయిపోద్ది మనకి. అసలు మనకి దుమ్ముతో సహా కట్ అవుతుంది, అంత దారుణంగా కరుగుతాయి ఇవి. పీతలు చేస్తున్నప్పుడు అవి చంపేయాలి, లేదంటే ఈ డెక్కలనైనా సెపరేట్ చేయాలి. ఇవి కూడా గుచ్చుతాయి అనమాట ఇలాగ మనకి చేస్తున్నప్పుడు. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి పీతల్ని. ఈ పీతలు చేయటం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. అంటే ఇంకా 2-3 పీతలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేస్తాను నేను. ఇంకా క్లీన్ చేసేసి దీని కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. అంటే మా హస్బెండ్కి కాల్ చేయాలి. పీతలు అయితే మా వాళ్ళు, మా హస్బెండ్ కంపల్సరీ కూడా దీంట్లో వంకాయ వేసే వండమని చెప్తారు నాకు తెలిసి. చూద్దాం ఏం చెప్తారో, ఏమేసి ఎలా వండమంటారో ఫోన్ చేస్తాను. అంటే పులిసే పెడతాను, కాకపోతే వంకాయ వేసి వండమంటారా లేకపోతే నార్మల్ గానే చేయమంటారో చూద్దాము. కర్రీ చేస్తూ మళ్ళీ కంటిన్యూ అవుదాము, ఓకేనా? నేనైతే కర్రీ కూడా ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఈ లోపు అయితే మా వారు జంప్ ఏంటివి జంపులా 3 రోజుల నుంచి అడుగుతుంటే ఈ రోజు తెచ్చారు చూసారా జంపలు. అడిగిన రోజు తయారు, అడగని రోజు మాత్రమే తెస్తారు. రండి పీతల పులుసు ఎలా పెట్టాలో చెప్తురు కానీ రావాలి. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశాను పీతల పులుసు. ముందు అయితే ఆయిల్ వేసి ఆయిల్లో రెండు ఉల్లిపాయలు ఇంకా 4 పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసాను. నెక్స్ట్ దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇదిగో పీతలు అయితే చేశాను కదా, దీంట్లో ఒక 3 పీతలను అయితే తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే నార్మల్ గా వెజిటేబుల్ మిక్స్డ్ వెజ్ కర్రీ వండుకుంటారు కదా, అలాగే మిక్స్డ్ ఫిష్ ఇంకా పీతలు రొయ్యలు ఇవన్నీ వేసి మిక్సింగ్ లో కర్రీ చేస్తానన్నారు మా హస్బెండ్. అలా చెయ్యి అంటే వాళ్ళ నానమ్మ చేసేదంట అలాగా, అలా చెయ్యాలని ఉందంటే ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టాను. ఇక్కడ మనం కర్రీ ప్రాసెస్ లోకి వెళ్ళిపోతే ముందైతే ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఒక 4 వంకాయలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ వంకాయలు తెచ్చేప్పుడు వారం అయ్యింది, అందుకే బ్లాక్ కలర్ లో వచ్చేసింది దీనికి. ఈ వంకాయలు వేసి అయితే పులుసు పెడుతున్నాను. వంకాయ వేసి పులుసు అయితే మా హస్బెండ్ కోసము, అంటే మా హస్బెండ్ ఫేవరెట్ కర్రీ అది, అందుకే వంకాయ వేసి అయితే పులుసు పెడుతున్నాను. ఇక్కడ ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాక ఈ పీతలను అయితే దాంట్లో వేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఆల్రెడీ ఉల్లిపాయలు అవి మగ్గిపోయినాయి, అందుకోసమని పీతలు అయితే దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు చూసారా, పీత పీత జాయిన్ వండుకుంటే ఆనందమే వేరు అసలు. పెద్ద పీతలు అనుకుంటాం కానీ చిన్న పీతలు ఇలాగా ఏ పీతకు ఆ పీత చేసుకుని వండుకుంటే ఆ కిక్కే వేరు అసలు. ఇంచేపు మా చిన్నోడైతే వండవా లేదా వండవా లేదా అని వచ్చాడు. ఇప్పుడు దాకా నా దగ్గరే ఉండి వెళ్ళాడు పీతల కోసం అని చెప్పేసి. అడిగి చాలా ఇష్టం మా చిన్నోడికి అయితేనే.
ఇప్పుడు పీతలు వేసాం కదా, దీంట్లో కారం కూడా వేసేద్దాము. కారం అయితే వేసేస్తున్నాను. ఈ కారము మా అత్తయ్య వాళ్ళు ఆడించారు, చాలా స్పైసీగా ఉంది అసలు ఇది. ఈ పీతలు వేసిన వెంటనే కూడా ఈ వంకాయలు వేసేసుకోవాలి. బెండకాయ అయితే పులుసు వేసాక వేసుకుంటాము, ఈ వంకాయలు కాబట్టి ఇప్పుడే వేసేయాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేద్దాము, అంటే ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. న్యాచురల్ గా వచ్చే ఆ సౌండ్లు, స్మెల్ అవి అయితే ఒక రేంజ్ లో ఉంటది అసలు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 మినిట్స్ అయితే బాగా మగ్గనిద్దాము. ఫస్ట్ మనం వండే వంట ఎంత ఆయిల్ వేయకు, మన వాటర్ వేయకుండే ఎంతగా మగ్గుతుందో అంత టేస్ట్ ఉంటది. ఏ వంట అయినా సరే, అది చికెన్ అయినా ఫిష్ అయినా ప్రాన్స్ అయినా సరే. ఈ స్టేజ్ లోనే ఈ స్మెల్ అయితే మామూలుగా లేదు అసలు ఇక్కడ. ఇప్పుడైతే కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అంటే రెడీ అవ్వటం అంటే ఇంకా వాటర్ అయితే వేయలేదు, జస్ట్ ముందే నేను ఆయిల్లో ఇలా మగ్గనిస్తాను అనమాట. చూసారా, ఆయిల్లో ఇలా మగ్గిపోవాలి ఇది ఫస్ట్ అయితేని. ఇది చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది తినేయాలని. ముందు ఇలా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతే మనం వాటర్ వేయాలి దీంట్లోని. అంటే నేను ఇప్పుడు ముందు చింతపండు అయ్యి నానబెట్టుకుని ఇది ఇంకొక 2 మినిట్స్ అయితే ఇలాగే ఫ్రై అవనిస్తాను. నేను ఫుల్ గా వీడియో అయితే పెడుతున్నాను, ఒకసారి సేమ్ నా ప్రాసెస్ లో వండి చూడండి. కర్రీ వంట రాని వాళ్ళైనా సరే చేసి ఈజీగానే ఇంకా మీ ఇంట్లో వాళ్ళు ఇంట్రెస్ట్ అంతా కూడా మీరే తీసుకుంటారు. అప్పుడు దీనికైతే మూత పెట్టేసి ఇప్పుడు ఆ పీతలకైతే మనకి ఇంత చింతపండు అయితే పడుతుంది చూడండి కరెక్ట్ గా. అంటే పులుపు ఉన్నదైతే ఈ ఇంత చింతపండు తీసుకోండి, పులుపు లేనిదైతే ఇంకొంచెం ఎక్కువైతే తీసుకోవాలి చింతపండు అయితేని. ఒక పక్కన చింతపండు నానబెట్టేసాను కదా, ఇవైతే మెత్తళ్ళు ఫ్రై చేయమన్నారు మా వాళ్ళు, అందుకోసమని మెత్తళ్ళు అయితే మసాలా కలిపెట్టాను. నెక్స్ట్ మనం ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ దంచుదాము. ఏవైనా సరే చేపలు, పీతలు, రొయ్యలు ఇలాంటివి వండుకున్నప్పుడు కంపల్సరీ ఇలాగా మనం దంచిన పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసి వేసుకోవాలి. 1 స్పూన్ అయితే జీలకర్ర వేసాను నేను ఇక్కడ.
ఒక స్పూన్ జీలకర్ర ఇంకా గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే వేసి దంచుకుందాం మనం. ఇదంతా కూడా ఇలా దంచుకున్న పేస్ట్ మాత్రమే వేసుకోవాలి. వెజ్ కర్రీస్ అయితే పర్లేదు కానీ మనం రెడీమేడ్ పేస్ట్ వేసుకోవచ్చు ఇంట్లో చేసి పెట్టుకున్నది. నాన్ వెజ్ కర్రీస్ అయితే కంపల్సరీ ఇలాగే రెడీ చేసి వేసుకోవాలి. ఇంకా మనకి ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ అంటే ఫ్రై అయిపోయింది కదా ఇవి. ఇందులో కొంచెం వాటర్ వేసి కాసేపు అయితే ఉడకనిద్దాము. వీటిలో కొంచెం వాటర్ అయితే వేద్దాము. వాటర్ వేసి ఒక 2 minutes ఉడికిన తర్వాత అప్పుడు దీంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ చింతపండు కూడా వేసేద్దాం. గ్లాస్ ఇది వాటర్ తీసుకొస్తున్నాను. ఒక 2 నిమిషాలు మిక్స్ చేయండి అది. పీత చూసారా డ్యాన్స్ వేస్తుంది అందులో పడిన తర్వాత. ఇప్పుడైతే దీంట్లో కొంచెం వాటర్ అయితే వేద్దాము, మరి ఎక్కువేమి కాదు, కొంచెమే వేసాను వాటర్. అంటే ఇలా వాటర్ వేసి దీంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి వదిలేస్తే ఇది ఇగురు కూర అవుతుంది. కానీ మనం పులుసు కూర కాబట్టి చింతపండు పులుపు వేసుకోవాలి. నార్మల్గా ఏంటంటే అందరూ ధనియాలు ఇంకా మసాలా సరుకులు అవి వేస్తారు, నాకేంటో తెలీదు అవన్నీ వేస్తే చికెన్ టేస్ట్ వచ్చేస్తుందని నాకు అవన్నీ నచ్చదు. నార్మల్గా జీలకర్ర వెల్లుల్లిపాయ మాత్రమే వేసి వండుకుంటాను నేను. మా ఇంట్లో వాళ్ళకి కూడా అలాగే నచ్చుతుంది, అందుకే ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నాను. మా సైడ్ అయితే జీలకర్ర వెల్లుల్లిపాయ మాత్రమే వేసుకుంటారు చేపల కూరల్లోని. చూసారా ఇంక ఇలాగా ఉడుకుతుంది కదా, ఈ లోపు మనం జీలకర్ర అవి దంచుకుందాము. చింతపండు పులుపు కూడా రెడీ చేసుకుందాం ఇది ఉడికేలోపు. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే దంచేసాను. మనం వేసిన వాటర్ కూడా ఒక 50% అయిపోయింది కదా. ఇంకా ఇందులో అయితే ముందు ఇది వేసేసుకుందాము, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసి చింతపండు పులుపు కూడా వేసేద్దాం. నేనైతే చాలా డీటెయిల్ గా వివరంగా అయితే చెప్తున్నాను, ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. చింతపండు పులుపు కూడా వేసేసి దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. అంటే మనకి పీతలు అయితే ఒక 60 to 70% అయితే ఉడికిపోయినాయి, కానీ ఈ పులుసులో ఉడికిన తర్వాత అసలైన టేస్ట్ అయితే వస్తుంది. దీంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయ పడేటప్పటికి స్మెల్ అయితే మామూలుగా లేదు, టేస్ట్ ఏమో కానీ స్మెల్ అయితే గుమాలించేస్తుంది అసలు. ఈ స్మెల్కే ఆకలి ఎక్కువైపోద్ది ఇప్పుడు మా వాళ్ళందరికీ. ఇంకా వేయాలి ఇప్పుడు దీంట్లో వాటర్.
పీతల పులుసు చాలా రకాలుగా అయితే వండొచ్చు. అంటే పులుసు ఎక్కువగా, అంటే మా అమ్మమ్మలు నానమ్మల టైంలో ఏంటంటే బాగా పులుసు ఎక్కువగా వేసి, అంటే చారు టైపు, అంటే ఎక్కువగా కాదు, ఒక మనము ఆఫ్ చేస్తాం కదా కొంచెం గ్రేవీలా వచ్చాక, అలా గ్రేవీగా కాకుండా ఎక్కువ పులుసు ఉండేలాగా అయితే వండేవారు. అంటే నాకు అప్పుడప్పుడు వండుతాను కానీ రెగ్యులర్ గా కాదు. ఇదేంటంటే మరీ ఎక్కువగా పులుసు కాకుండా మరీ ఇగురులా కాకుండా అయితే దింపుతాను నేను దీన్ని దగ్గర పడిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే ఇలాగా మూత పెట్టేసి మనకి ఒక 20 మినిట్స్ వదిలేసామంటే, అంటే 15 మినిట్స్ హై ఫ్లేమ్ లో, 5 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టి ఒక 20 మినిట్స్ అయితే వదిలేసామంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. వాటర్ అయితే కంపల్సరీ పీతలన్నీ కూడా ఇలా మునిగేదాకా అయితే వాటర్ అయితే కంపల్సరీ ఇలా వేసుకోవాలి. వాటర్ని వేసుకుంటేనే పీతలన్నిటికీ కూడా పులుపు కారం అన్ని కూడా స్ప్రెడ్ అవుతాయి, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి మనం 15 మినిట్స్ హై ఫ్లేమ్ లో, 5 మినిట్స్ లో ఫ్లేమ్ లో అయితే కుక్ చేద్దాము. మన పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. పీతల పులుసులోకి అయితే మెత్తళ్ళు ఫ్రై చేస్తున్నాను నేను. మెత్తళ్ళు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట పీతల పులుసులోకి. మన కర్రీ అయితే చూపిస్తానండి. చూసారా, కర్రీ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిందన్నమాట. చూసారా యమ్మీ యమ్మీ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు మార్కులు అయితే 100కి 100 ఏం చేసుకోండి, 100కి 1000 వేసేస్తారు ఈ కర్రీ తిన్న ఎవరైనా సరే. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంది ఇది. ఇప్పుడైతే మేము ఇంకా భోజనం చేసేయాలన్నమాట. కర్రీని చూసేటప్పటికి మా పిల్లలు అసలు ఎక్సైట్మెంట్ ఆపుకోవట్లేదు. దాంట్లో కాంబినేషన్గా అయితే మెత్తళ్ళు ఫ్రై చేశాను. మెత్తళ్ళు ఫ్రై, పీతల పులుసు, సూపర్ కాంబినేషన్ కదా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.